ప్రియమైన దేవుని పిల్లలకి నా హృదయపూర్వక వందనాలు. అలాగనే ఈరోజు మనం అందరం చాలామంది స్నేహితుల దినో దినోత్సవం జరుపుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అందరికీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎవరెవరు సహవాసం చొప్పున వారి వారి యొక్క ఫ్రెండ్స్ అంటే ఇష్టం. కానీ నాకు ఎవర ఎవరు ఇష్టమయ్యా అంటే నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. నాకు మంచి ఫ్రెండ్ ఉన్నాడు. ఆ మంచి ఫ్రెండ్‌ని ఈరోజు మీకు కూడా పరిచయం చేయబోతున్నాను. అది ఎవరు అనగా అంటే నా కొరకు నా ఫ్రెండ్, నా స్నేహితుడు, నా నిజమైన స్నేహితుడు నా కొరకు ఆయన ఏం చేశాడంటే ఒకసారి చూసుకుంటే నా కొరకు తన ప్రాణం పెట్టాడు. కల్వరి శిలువలో ఆయన నా కొరకు తన ప్రాణం పెట్టాడు. తన ప్రాణం పెట్టేవాడిగా ఉన్నాడు. ఉండి నా కొరకు ఆయన తన ప్రాణం పెట్టాడు. అలాగనే నా పాపములన్నిటిని క్షమించాడు ఆయన. నేను చేసిన పాపం తప్పిదములను ఆయన క్షమించాడు. మళ్ళా అలాగనే చూసుకుంటే నాకు నిత్య జీవం కూడా ఇస్తానంటున్నాడు. నేను ఒక పరిశుద్ధంగా, నీతిగా, నిజాయితీగా ఉంటే ఆయన నాకు నిత్య జీవం కూడా ఇస్తానంటున్నాడు. అలాగనే నా కష్ట సుఖాలలో నేను చేసే ప్రతి పనిలో అలాగనే నా కష్ట సుఖాలలో కూడా ఆయన నాకు తోడై ఉన్నవాడు. అలాగనే చూసుకుంటే నన్ను మంచి మార్గాల్లో, మంచి సరైన మార్గాల్లో నన్ను నడిపించేవాడిగా ఉన్నాడు నా దేవుడు. ఎవరై అలాగనే నా దేవుడు, అలాగనే నా స్నేహితుడు, అలాగనే నా సహోదరుడు. ఆ! అలా చూసుకుంటే అలాగనే ఎల్లప్పుడూ నాతో ఉండే స్నేహితుడు. కానీ అవకాశాన్ని బట్టి ఈరోజు ఉండి రేపు పోయే స్నేహితుడు అలాంటి స్నేహితుడు కాదు నా స్నేహితుడు. నా స్నేహితుడు ఎవరయ్యా అంటే ఆయన పేరు ఏదయ్యా అనకంటే ఆయనే యేసుక్రీస్తు. ఆయన నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడిగా నుండును. నిజమైన స్నేహితుడు ఎలాగుంటాడంటే నిజమైన స్నేహితుడు ఎల్లప్పుడూ ప్రేమిస్తాడు. కానీ కష్ట సుఖాల్లో కూడా ఆ స్నేహితుడు నిజాయితీగా చాలా నిజాయితీగా ఉంటాడు. కానీ ఈ రోజు స్నేహితులు ఎలా ఉన్నారంటే అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఉండే స్నేహితుడిగా ఉంటారు. కానీ, కానీ నా స్నేహితుడైతే అలా కాదు. నా స్నేహితుడు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాడు. అలాంటి స్నేహితుడిని మీరు కూడా పొందాలని, ప్రతి ఒక్కరు మీరు కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. అలాగనే నా స్నేహితుడు నా కొరకు ఏం చేశాడంటే కల్వరి శిలువలో తన ప్రాణమును పెట్టాడు. అలాగనే మరి యోహాను పదిహేను పదమూడుతో చూసుకుంటే ఒకసారి తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే నా స్నేహితుడు, నా నిజమైన స్నేహితుడు ఏం చేశారంటే తనను కల్వరి శిలువలో తన ప్రాణం పెట్టాడు నా స్నే నా స్నేహితుడు. ఎవరైనా స్నేహితుడు ఈ రోజులలో చిన్న చిన్న ఇబ్బందులలో సరే ఆదుకునే వాళ్ళు ఉండరు. చిన్న చిన్న పనులలో సహాయం చేసుకునే ఉంటారు. కానీ ప్రాణం పెట్టువానికంటే ప్రాణం పెట్టాడంటే ఆయన ఎంత గొప్ప స్నేహితుడైతే తన ప్రాణాన్ని పెట్టాలా? ఆ! అంతకంటే వ్యక్తి, అంతకంటే స్నేహితుడు, నిజమైన స్నేహితులు అంతకంటే ఇంకేమైనా చేయగలరా? కానీ నా స్నేహితుడు నా కొరకు ప్రాణం పెట్టాడు. నాకు నిత్యజీవం ఇస్తానన్నాడు. ఆ! నన్ను నాకు ఎన్నంటే నా ప్రతి పనిలో నాకు తోడై ఉంటున్నాడు. అంతకంటే హ్మ్, నాకు గొప్ప స్నేహితుడు ఎవరు లేరు. నా నిజమైన స్నేహితుడు నా యేసుక్రీస్తు వారని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగనే మీకు అలాంటి స్నేహితులు ఉన్నారు.